ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఈ అనంత విశ్వాన్ని లక్షించేది లక్ష్మీదేవి. అందరూ మరి లక్షించేది లక్ష్మీదేవిని.
తప్పకుండా. నేను.
లక్షించటం అంటే చూడటం అని అర్థం ఉంది. అందరినీ తన కరుణామృత పూర్ణమైన చలువ చూపులతో కనిపెట్టుకుని గమనించి పాలించే శక్తి అని దాని అర్థం. కళ్ళు తెరవడాన్ని సృష్టిగాను, రెంటి నడుమ ఉన్నది స్థితిగా భావించవచ్చు. పరమేశ్వర శక్తి చేత జరిగే సృష్టి స్థితి లయలే ఈక్షణ అంటే చూపులు శక్తిగా వేద ఋషులు అభివర్ణించారు. సర్వసాక్షి అయిన ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించటం లక్ష్మీ ఆరాధనలోని ప్రత్యేకత. అందరూ ఈ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకునే జీవిస్తారు. ఇలా అందరికీ లక్ష్యమైన జ్ఞాన ఆనంద ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మి. ఈ దివ్య భావాన్ని సగుణంగా లీలారూపంగా పురాణాలు వ్యక్తీకరించాయి. భృగు ప్రజాపతి ఖ్యాతి దంపతులకు పరాశక్తి మహాలక్ష్మిగా ఆవిర్భవించింది. జ్యోతిష పరంగా దర్శిస్తే భృగు ప్రజాపతికి ప్రధానమైన రోజు శుక్రవారం. అందుకే దీనిని భృగువారం అని కూడా వ్యవహరిస్తారు. భృగుపుత్రికగా లక్ష్మీదేవికి భార్గవి అనే దివ్యనామం కూడా ఉంది. పర్వతరాజు హిమవాన్ పుత్రి పార్వతిలాగా భృగుపుత్రిక భార్గవి అన్నమాట. ఈ లక్ష్మిని నారాయణుడికిచ్చి వివాహం చేశాడు భృగువు. నారాయణుడి సంకల్ప దయాశక్తుల రూపం లక్ష్మీదేవి. విష్ణు దయనే ఆయా లోకాల్లో లక్ష్ములుగా ఆరు ఐశ్వర్యాల రూపంగా వివిధ నామాలతో పేర్కొంటారు. స్వర్గలక్ష్మి, భూలక్ష్మి, గృహలక్ష్మి, వనలక్ష్మి ఇలా విశిష్ట శోభక సంపద కలిగిన చోట్లను లక్ష్మీ స్థానాలుగా చెప్తారు. శాస్త్రాలు ప్రస్తావించిన సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి ఒకే లక్ష్మి తాలూకు ఇవన్నీ కూడా భిన్న రూపాలు. వరశబ్దానికి కోరుకున్నది అని అర్థం. అందరూ కోరుకునే సంపదలు వరాలు. వాటిని ఇచ్చేది, వాటి రూపంలో ఉన్నది వరలక్ష్మీదేవి. వారి వారి ప్రజ్ఞా స్థాయి భేదాల రీత్యా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వరం కోరినవేవి కావాలన్నా భగవత్ సంకల్పం లేనిది, ఆయన దయరానిది పొందలేం.
అసలు ఆనందం సంపద లేని వస్తువును మనం కోరుకోం. అలా మనం కోరుకునే వాటిలో ఆనంద రూపంగా ఉన్నది, ఆనందాలను ప్రసాదించేది ఈ వరలక్ష్మి. వాస్తవానికి ఈ వరలక్ష్మిలో మిగిలిన ఐదు లక్ష్ములను సమన్వయించి చర్మనామంగా చెబుతారు. ప్రతి స్త్రీలోనూ లక్ష్మీ కళ ఉన్నది అని ఆర్షవాక్యం. అందుకే స్త్రీలను లక్ష్మీ రూపాలుగా ఆరాధించటం, స్త్రీలు లక్ష్మీ రూపాన్ని అర్చించటం ఈ శ్రావణ వరలక్ష్మీ వ్రతం దివ్యత్వం. ఇది ఇది లక్ష్మి యొక్క స్వరూపం. ఆమె ఎవరి పుత్రిక, ఆమె పేర్లేమిటి, రూపాలెన్ని, మరి ఎలా అందరినీ రక్షిస్తుంది, చూస్తుంది, మరి అన్ని వరాలను ఎవరికి ఏ వరం కావాలంటే ఆ వరాన్ని ఇచ్చేటువంటి వరలక్ష్మిగా మనకి చక్కగా తెలియజేశారు. సర్వసాక్షి అయినటువంటి ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించడమే లక్ష్మీ ఆరాధనలోని ప్రత్యేకత. అందరూ కోరుకునేది ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకునే జీవిస్తారు కదా. ఇలా అందరికీ లక్ష్యమైనటువంటి కోరుకున్నటువంటి జ్ఞాన ఆనంద ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మీదేవి. ఈ లక్ష్మీ స్వరూపాన్ని అందరూ కూడా కోరుకుంటారు. కానీ కోరుకున్న అంత మాత్రాన ఆమె అనుగ్రహం లభించాలంటే, ఆమె అనుగ్రహం మనకి ఉండాలి అంటే ఆమెకు ఇష్టమైన చక్కగా రీతిలో ఉంటేనే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కళ స్త్రీలోనే కాదు, ఇంట్లో కూడా లక్ష్మీ కళ ఉట్టిపడాలి. శుచి, శుభ్రత, మంచి మరి భావాలు, మంచి లక్షణాలు కలిగి ఇల్లు శోభాయమానంగా ఉంటే అమ్మ అనుగ్రహం త్వరగా చక్కగా లభిస్తుంది. అందుకనే లక్ష్మి ఉండే ప్రదేశాలు, లక్ష్మికి ఇష్టమైనటువంటి లక్షణాలు చాలాసార్లు మనకి చెప్తూ ఉన్నారు, తెలుసుకుంటున్నాం. ఆ విధంగా ఆ వరలక్ష్మీదేవి వరాలను మనకు ప్రసాదించాలి అంటే ఆ తల్లిని సంతోషపరిస్తే మనల్ని సంతోషపరుస్తుంది. జై మహాలక్ష్మీదేవికి జై.